హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉంటాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ఈరోజు వీడియో వచ్చేసి నేను హెయిర్కి ఏదో ఒకటి వాడుతూ ఉంటా కదండి, అప్పుడప్పుడు పెడతా ఉంటాను అనమాట. ఒక 2 నెలలకో 3 నెలలకో నాకు తీరిక ఉన్నప్పుడల్లా నేను ఇలా హెయిర్కి ప్యాక్ వేసుకుంటూ ఉంటాను. అది న్యాచురల్గా నేనేం వేసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. అలాగే ఈరోజు నేను కర్రీస్ ఏం చేసుకున్నాను, వంట ఏం చేసుకున్నాను, టిఫిన్ ఏం చేసుకున్నాను, నేనేం చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంక ఇదిగోండి, ఇంక నిత్య దీపారాధన చేసుకున్నాను. అలాగే నేను కర్రీ చేసుకున్నానని చెప్పా కదా, ఇదిగోండి రసం మరుగుతున్నాయి. టమాటా రసం పెట్టానండి, టమాటా రసం పెట్టాను. కొంచెం చికెన్ కర్రీ ఉంది ఫ్రై, ఆ ఫ్రైకి టమాటా రసానికి చక్కగా బాగుంటుంది కదా తినటానికి, అందుకని రసం పెట్టాను. ఇంకా చాలా చేశానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి. చూసి మీరు ఏమనుకుంటున్నారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని మొత్తం చూసి మీరు ఏమనుకుంటున్నారు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్టు, మీ ఆదరాభిమానం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విజయలక్ష్మి. నమస్తే అండి, బాయ్ అండి. తప్పకుండా చూడండి వీడియోని, కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి ఈ వీడియోస్. కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తున్నాను, తప్పకుండా చూడండి. నమస్తే అండి, బాయ్ అండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ధనుర్మాసం కదా, ఇంకా నేనైతే ఇలా చిన్న చిన్న ముగ్గులే వేసుకుంటున్నానండి వాకిట్లో. పెద్ద ముగ్గులు వేసినా కూడా ఉండవండి, ఎందుకు వచ్చింది, ఏదో చిన్న ముగ్గు వేసుకున్నాం అనుకోండి ఉన్న వరకే ఉంటుంది కదా, అందుకనే ఈ చిన్న ముగ్గు వేసుకున్నాను ఈరోజు. అయితే ఈరోజు ఈ ముగ్గు గుర్తొచ్చిందని వేసాను అనమాట. ఎలా ఉందండి? బాగుందా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇలా వేసుకున్నాను ముగ్గు. ఇంకా ఈశాన్యంలో ఎప్పుడు కమలం పువ్వు వేసుకుంటానండి. అలాగే ఇంకా అటు ఇటు తులసిమ్మలు ఉంటాయి కదా, ఆ తులసిమ్మలకు కూడా కసిని ఉదయాన్నే కల్లాపు చల్లేటప్పుడే నేను ఆల్రెడీ లేవగానే ముందు మొహం కడిగేసుకుంటానండి. మొహం కడిగేసుకొని మొహం కాళ్ళు చేతులు కడుక్కొని ఎంచక్క కాస్త పాపట్టు మొహన కొంచెం కుంకుమ బొట్టు పెట్టుకున్నాకే అప్పుడు ఈ పని అంతా చేస్తానన్నమాట. ఇక వాకిలి చిమ్మేటప్పుడు ఇక 2 తులసిమ్మలు ఉన్నాయి కదా, ఇక వాటికి కూడా నీళ్లు పోస్తానన్నమాట మొక్కల్లో. ఇంకా అలాగే ముగ్గు అదే వేసుకున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో వచ్చేసి నేను ఈ హెయిర్కి ప్యాక్ పెట్టుకుంటా ఉంటానని వీడియోలో చెప్తా వస్తున్నా కదండి. ఈసారి పెట్టుకొని తలకి ఆ ప్యాక్ పెట్టుకొని దాదాపు 3 నెలల పైన అయిపోయిందండి. ఊరికే ఎంటిక కొంచెం చిట్లినట్టుగా కొంచెం రాలినట్టుగా అట్లా ఉంది, రాలుతుందనమాట. మళ్ళీ ప్యాక్ పెట్టుకుందాం అని చెప్పి ఈరోజు నేను ఎలా పెట్టుకుంటాను అనేది వీడియోలో చూపిస్తున్నాను. అలాగే ఇక నిత్య దీపారాధన, అలాగే కర్రీస్ వచ్చేసి రసమను చికెన్ కర్రీ ఉందండి. చికెన్ కర్రీలోకి రసం పెట్టాను. అది నా స్టైల్లో నేను ఎలా పెట్టాను, అలాగే దోశలకు కూడా పోసానండి. అది ఏమేం చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే లైక్స్ పెట్టండి. లైక్స్ పెడితే ఇంకా కొంతమందికి వీడియోని ఇంకా కొంతమందికి రీచ్ అయ్యిద్దంట, అందుకనే లైక్స్ పెట్టమని అడుగుతున్నాను. ఇంక ఇదిగోండి మందార పువ్వులను, అలాగే 4 మందార ఆకులు కోసుకొచ్చుకుంటున్నాను అనమాట. ఎక్కడికి వెళ్ళే పని ఉండదండి, ఏం చక్కగా పెట్టుకోవచ్చు అనమాట. అసలు ఎంటికలు అనేవి రాలమన్నమాట, బాగా అసలు గ్రోత్గా పెరుగుతాయి ఈ ఎంటికలు కూడాను. నేను ఎప్పుడు ఇదే సీక్రెట్ అండి, నా హెయిర్కి సీక్రెట్. మీరు ఎప్పుడు అంటూ ఉంటారు కదండి మీ హెయిరు చాలా బాగుంటుంది అని చెప్పి, నా సీక్రెట్ అయితే ఇదేనండి. నేను ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే, అంటే నేను ఫస్ట్ నుంచి చేసేదన్నమాట ఇది. ఇదివరకు కుంకుడుకాయలతో తలస్నానం చేసేవాళ్ళం కదా, అప్పుడు కూడా నేను ఇలాగే కుంకుడుకాయల్లో ఆ ఆకులు, పువ్వులు, అలాగే ఆ కొమ్మను చూసారా ఇప్పుడు చూపించాను నేలు పెట్టి, అది మాత్రం కంపల్సరిగా ఉండాలండి. ఎందుకంటే మన తలలో చుండ్రున్నా, పేను కొరుకుడున్నా, లేదంటే ఎక్కడన్నా ఎంటిక రాలిపోయి ఉంటుంది కదండి, అది బాగా పెరగటానికి బాగా పనిచేసిద్దండి. ఆ మధ్యలో ఉన్న కొమ్మ మాత్రం కంపల్సరిగా ఉండాలి ఆ పువ్వుకి. ఇంకా నేనైతే ఇలాగే పెట్టుకుంటానండి. ఎప్పటి నుంచో నేను చిన్నప్పటి నుంచి పాటిస్తున్న చిట్కా అండి ఇది. ఎప్పుడైనా మనము ఆయుర్వేదం అంటేనే కొంచెం కొట్టిపడేస్తాం కానీ లేదండి, కొన్ని కొన్నిటికి మాత్రం ఆయుర్వేదం చక్కగా పనిచేసిద్ది. అలాగే ఈ హెయిర్ కూడా తొందరగా నల్లబడదండి, సారీ తెల్లబడదనమాట. వాయిస్లో తడిబడి పడుతుంది. హెయిర్ కూడా తొందరగా తెల్లబడదనమాట. ఎందుకంటే మనం ఇవన్నీ వేసేయన్నీ అంత మంచి ఇంగ్రీడియంట్స్ అనమాట వీటిల్లో. ఇక పువ్వు వేసుకున్నా కదా, ఆకేసుకున్నా, ఇదిగోండి గోరింటాకు అనమాట ఇది. ఇంకా కోసి రెడీగా పెట్టుకున్నాను అనమాట గోరింటాకు. మా పనమ్మని అడిగితే తెచ్చిపెట్టిందిలేండి, గోరింటాకుని తెచ్చిపెట్టింది. అలాగే గోరింటాకు, అలాగే కొంచెం అంత కరేపాకు అనమాట. కరేపాకు ఏంటంటే ఎంటిక బాగా పెరగటానికి, అలాగే ఏదైనా డాండ్రఫ్ లాంటిది అంటే ఏదైనా కానీ 2-3 రకాలుగా పనిచేసిద్దండి కరేపాకు కూడాను. కుదుళ్ళు గట్టి పట్టడానికి అన్నిటికీ పనిచేసిద్దండి. ఈ 4 ఖచ్చితంగా వేసుకోవాలి. ఇక వేసుకొని ఇక మిక్సీ పట్టుకున్నాను.
ఇంకా మిక్సీ పట్టుకొని చక్కగా తలకు పెట్టేసుకోవటమేనండి. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టుకున్నానని చెప్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి ఇంకా మొత్తం మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. మెంతులు కూడా వేసుకున్నా కదా స్టార్టింగ్లోనే, అది చెప్పటం మర్చిపోయాను. స్టార్టింగ్లోనే మెంతులు కూడా వేసుకున్నా కదా. అదేంటంటే మెంతులు మనకి తలలో వేడి ఉంటుంది కదండి, అంటే బాగా వేడి ఉన్నప్పుడు ఎంటికలు రాలటానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. ఆ వేడిని కంట్రోల్ చేసిద్ది అనమాట మెంతులు. అలాగే కుదుళ్ళు కూడా గట్టిగా ఉండటానికి పనిచేసిద్ది. అసలు ఆ పెట్టుకుంటే కళ్ళు చల్లగా ఐసులు ఉన్నట్టుండి అసలు ఎంత బాగుందోనండి. అయితే ఎక్కువసేపు కూడా ఉంచుకోకూడదు అనమాట, ఎందుకంటే గట్టిగా జిగురు ఉంటుంది కదా, జిగురున్న దాని వలన ఇక గట్టిగా అయిపోయిద్ది అనమాట వెంట్రుక. ఒక పావు గంట ఉంచుకొని ఇక తల స్నానం చేయటమేనండి. ఇంకా మనం ఏదైతే షాంపూ మనకి ఏదైతే పడిద్దో ఇక ఆ షాంపూతో తల స్నానం చేయటమే. మీకు ఏదైతే తలకి షాంపూ పడిద్దో ఆ తల స్నానం చేసేయండి. నేనైతే డవ్ షాంపూతో పోసుకుంటాను, తల స్నానం డవ్ షాంపూతో చేస్తాను. ఇంకా అలాగే తల స్నానం చేసి వచ్చి ఇక దీపారాధన చేసుకుందాం అని చెప్పి చేస్తున్నానండి. ఈరోజు మా వారు లేరులేండి, ఊరు వెళ్ళిపోయారు. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నాను అనమాట. ప్రశాంతంగా చేసుకుంటానండి ఒక్కదాన్నే ఉంటే అసలు హాయిగా ఎంచక్కా అన్నీ వైనంగా అవుతూ ఉంటాయి అన్నమాట పనులు. వాళ్ళు ఉన్నారంటే ఇంకా మనకి అదని ఇదని అది పెట్టు ఇది పెట్టు అని గోల గోల చేస్తూ ఉంటారు మా వారు. ఇక అందుకని ఇంకా అన్నీ ప్రశాంతంగా చిన్నగా చేసుకుంటున్నానండి. ఇంకా అలాగే తలలోకి ప్యాక్ పెట్టుకున్నా కదా, నేను చేసినట్టుగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే తలకి ఇలా ఈ ప్యాక్ మాత్రం ఖచ్చితంగా 15 రోజులకు ఒకసారి లేదంటే నెలకు ఒకసారి అలాగ పెట్టుకోండి, చక్కగా బాగుంటుంది అనమాట హెయిర్ కూడాను. ఇంకా అలాగే పెట్టుకొని ఇక పూజ చేసేసాను అనమాట. ఇంకా అదిగోండి నేను ఎలా చేసుకున్నాను అనేది ఇంకా చూపిస్తున్నాను. ఇంక ఇదిగోండి లక్ష్మీ గణపతి స్వామివారు. ఇక నా పూజా మందిరం ఇంక ఇలా ఉంటుంది అనమాట. ఎన్ని నాలుగే నాలుగు పూలు కోసుకొచ్చా కదా, ఇక కతిమాయాన్ని కోసుకొచ్చి ఇక ఇంట్లో పూసిన పువ్వులతోనే ఈరోజు నా నిత్య దీపారాధన అయిపోయిందండి. ఇలా దీపారాధన చేసుకున్నాను. ఎలా ఉందండి, బాగుందా పూజ? పూలు మాల వచ్చిందండి, వస్తే తీసుకున్నాను అనమాట. ఇక అదిగోండి ఇంకా అలా పూజ చేసుకున్నాను అనమాట. ఇంక ఇదిగోండి నా హెయిర్ ఇలా ఉంటుందని చూపిస్తానికి మాత్రమే ఈ క్లిప్పింగ్ తీశానండి, తప్పుగా అనుకోవద్దు మీరెవరూను. ఇదిగోండి నా హెయిర్ ఇలా సిల్కీ సిల్కీగా ఉంటుంది, ఆ జుట్టు కూడా బాగా గ్రోత్గా పెరిగిద్దండి.
అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట. వెంట్రుకలు కూడా తెల్లబడవండి, అసలు నల్లగా ఉంటాయి అన్నమాట, నల్ల నేరేడుకాయలాగా ఉంటాయి. ఇంతవరకు వైట్ హెయిర్ అనేది ప్రజెంట్ అయితే ఏం లేదులేండి, అక్కడక్కడ ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా స్టార్ట్ అయింది. కానీ నాకు కనిపించదు అనమాట, హెయిర్లో లోపల ఎక్కడో ఉన్నాయి అనమాట. అయితే అట్లా సిల్కీ సిల్కీగా బాగుంటుందండి హెయిర్ కూడాను, చక్కగా పెరిగిద్ది. ఎంటిక రాలిద్ది కదా, ఆ రాలటం ఆగిపోయిద్ది. అలాగే కుదుళ్ళు గట్టి పడతాయి. అన్ని రకాలుగా పనిచేసిద్దండి నేను పెట్టిన ప్యాకు నాలుగైదు. అలాగే చుండ్రు కూడా పోయిద్దండి. డాండ్రఫ్ అంటాం కదా మనం, డాండ్రఫ్ చుండ్రు అంటాం కదా, ఆ చుండ్రు కూడా పోయిద్ది అనమాట. ఎందుకంటే మెంతులు చేదు కదా, ఇక ఆ చేదుకి ఉండదన్నమాట. చేదుకి జిగురుకి ఇక ఆ క్రీమ్ అనేది చచ్చిపోయిద్ది. చుండ్రుకు కూడా పనిచేసిద్దండి. నేనైతే ఇలాగే ట్రై చేస్తాను, ఇలాగే వాడుకుంటా ఉంటుంటాను అనమాట. నా హెయిర్ అయితే ఇలా ఉంటుందండి. ఎలా ఉందండి? బాగుందా? తప్పకుండా కామెంట్ చేయండి. మీరు చూస్తారు కదా వీడియో, చూసి మీరు తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? ఇక నా జడ నేను అల్లుకుంటున్నాను అనమాట. నేను ఎలా రెడీ అవుతాను అనేది కొంచెంగా, అలాగే నా హెయిర్ ఎలా ఉందనేది కొంచెంగా ఈ చిన్న క్లిప్పింగ్లో చూపిస్తున్నాను. చాలామంది మీరు అది ఏమంటారు సగరం, అది ఇప్పుడు అన్నీ ఆర్టిఫిషియల్గా వస్తున్నాయి కదండి, అవన్నీ వాడతారా ఏంటి అని చెప్పి కామెంట్స్లో అడుగుతుంటారు కదా మీరు. నేనైతే అవన్నీ నాకేం అవసరం అండి, నాది రియల్ హెయిర్ అండి, రియల్గా ఉండ జుట్టు అనమాట నా జుట్టు. నాకు వాటన్నిటితో ఏం అవసరం లేదు. ఇంకా అలాగే పూలు కొంచెం కొంచెం పటాలకు పెట్టి నేను కొంచెం ఉంచుకొని ఇంక తల అసలు పూలు లేకుండా అసలు ఉండబుద్ధి కాదండి నాకైతే. జడేసుకుంటే ఏదో బోసిపోయినట్టుగా ఉంటుంది అనమాట. అందుకని ఇంకా కాస్త నేను ఉంచుకొని ఇక స్వాములు అందరికీ పెట్టాను పూలు ఉన్నవరకు. ఇక నేను అదిగోండి నా జడ అలా ఉందన్నమాట. ఎలా ఉందండి? బాగుందా? అదే చెప్తున్నాను, తప్పకుండా కామెంట్ చేయండి. అసలు 3 నెలల నుంచి అసలు కుదరనే కుదరలేదండి. మా అత్తయ్య చనిపోయిన కాడి నుంచి పెట్టుకుందామంటే ఒకటేమో కుదరక, రెండోదేమో ఓపిక లేక. అసలు మా అత్తయ్య చనిపోయిన కాడి నుంచి అసలు ఒంట్లో ఓపిక కూడా తగ్గిపోయిందండి. ఎందుకంటే యాలకి తిని తినక కంటి నిండా నిద్ర ఉండి లేక అలా అయిపోయిందనమాట. ఇక ఇప్పుడన్నా పెట్టుకోకపోతే ఇంక ఎంటికలు ఎక్కువ రాలిపోయేటట్టు ఉన్నాయి అని చెప్పి ఇక పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి నేను రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను. అలాగే టమాటా రసం పెడుతున్నానండి ఈరోజు నా స్టైల్లో నేను టమాటా రసం. అయితే టమాటా రసం ఏంటంటే టమాటాలు ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే మెంతులు సారీ జీలకర్ర, మిరియాలు, అలాగే చిన్నులపాయ అనమాట. తొక్కి మొత్తం దంచేసేసి కుక్కర్లో ఒక 3 విజిల్లు వచ్చేటట్టుగా పెట్టుకున్నానండి. పెట్టుకొని అవన్నీ పులుసులాగా ఎనిపి వడకట్టుకొని ఆ రసం తీసుకున్నాను, విడిగా పెట్టుకున్నాను అనమాట. ఇక అదిగోండి రసంలాగా తీసేసి ఇక తాలింపు పెట్టేసి ఇక మరిగటమేనండి. ఇంకా కొంచెం కొత్తిమీర కొంచెం కరివేపాకు వేసి తాలింపు పెట్టేశాను. ఇంక ఇదిగోండి నేనైతే ఇక ఒక్కదాన్నే ఉన్నా కదా, ఇంక మా వారు లేరు కదా, ఇంకా అందుకని కూర్చొని భోంచేస్తున్నానండి. ఇంక మధ్యాహ్నం అయిపోయింది దాదాపు. ఎంత 2, 2:15 అయిందండి టైము అప్పటికే. ఇక ఆకలి అవుతుంటే ఇక కూర్చొని తిన్నాను, భోంచేసాను. అలాగే దోశలకు పోసానండి ఈరోజు. దోశలకు పోసాను, చాలా అయిందండి దోశలకు పోసి. ఇంకా అందుకని ఇంకా దోశలకు పోసాను. ఇక ఇదిగోండి, ఇక వీడియో ఎడిటింగ్ అదంతా ఉంటుంది కదా, ఇక అదంతా చేసుకుందాం అని చెప్పి కూర్చుని మజ్జిగ తాగుతా చేస్తున్నాను అనమాట. మజ్జిగ మాత్రం కంటిన్యూగా వాడాలండి, లేకుంటే ముందు వీడియోలో చెప్పా కదండి, పైల్స్ ఉన్నాయి, అన్ని రకాలుగా ఉన్న తేడా ఉందని. ఇక వాటికి మజ్జిగ, అలాగే బీట్రూట్ జ్యూస్ తాగమన్నారు డాక్టర్ గారు. క్యారెట్, బీట్రూట్, కీరా దోసకాయ ఎక్కువ వాడాలంటండి. అవి వాడితే ఏంటంటే ఆ బ్యాక్టీరియా అనేది ఏదన్నా ఉన్నా కూడా చచ్చిపోయిద్దంట. బ్లడ్ శాతం తక్కువ ఉన్నా కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయని చెప్పారు డాక్టర్ గారు. ఇక అందుకని ఎక్కువ జ్యూసు, బీట్రూట్ జ్యూసు, మజ్జిగ ఎక్కువ, అలాగే మజ్జిగ ఎక్కువ వాడమన్నారనమాట. ఇక సోఫా కవర్లన్నీ తీసి ఉతికానండి, అవి చూపించడం మర్చిపోయాను, క్లిప్పింగ్ మిస్ అయింది, నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇంకా సోఫా కవర్లన్నీ ఉతికాను. ఇంక ఇదిగోండి దోశలకు పోసా అన్నా కదా, ఇంకా గ్రైండర్ వేసుకుంటున్నాను అనమాట. ఇదంతా ఒక్కరోజు బ్లాగ్ అండి, మొత్తం ఒక్కరోజు వీడియో అనమాట. ఇంకో విషయం ఏంటంటే చాలామంది మాకు నోటిఫికేషన్ రావట్లేదు, అంటే వీడియో పెట్టగానే మాకు ఇదివరకు వచ్చేది, ఇప్పుడు రావటం లేదు, ఎందుకనో ఏమో అని చెప్పి చాలా అంటే చాలా మంది అడుగుతున్నారండి. అది మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్సబ్స్క్రైబ్ ఏమైనా పడిందేమో చెక్ చేయండి. చెక్ చేసి ఒకవేళ అన్సబ్స్క్రైబ్ పడితే మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చింది. అలాగే వ్యూస్ కూడా తగ్గుతున్నాయండి, ఎందుకు తగ్గుతున్నాయో తెలియదు. అందుకే నేను లైక్స్ పెట్టమని నేను రిక్వెస్ట్గా అడుగుతున్నాను అనమాట. మీరు పెట్టే ఒక లైక్ నేను రోజంతా పడ్డ కష్టం నేను ఇలాగే మర్చిపోతాను అనమాట. అంటే అలా మీరు పెట్టే లైకు నాకు ఎంతో బూస్టప్గా పనిచేసిద్ది అనమాట, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది అనమాట. అందుకనే నేను లైక్స్ పెట్టమని అడుగుతున్నాను. ఇంక ఇదిగోండి, నేను విడివిడిగా నానబెట్టుకుంటానండి పప్పు కానీ బియ్యం కానీ. పప్పు ఏమో విడిగా గ్రైండర్లో వేసుకుంటాను. ఇంకా అలాగే ఒక గుప్పిడేమో పచ్చని పప్పు బియ్యం కలిపి నానబెట్టేసి కడిగి శుభ్రంగా ఆడబెట్టుకున్నాను. ఇంకా అవన్నీ మిక్సీ పట్టుకుంటానండి. ఇక ఆ గిన్నెలో పెట్టేసుకుంటాను. బియ్య పిండి విడిగా మిక్సీ పట్టుకొని గిన్నెలో పెట్టేసుకుంటాను అనమాట. ఇదేమో ఇడ్లీ పిండిలాగా రుబ్బి కలుపుకుంటే అసలు బాగుంటాయండి దోశలు, అసలు ఎంత బాగుంటాయో. మా వారైతే ఎంత ఇష్టంగా తింటారోనండి, ఇట్లా వేస్తేనే తింటారు, లేకుంటే అసలు తినరు. ఇంకా ఇలాగ నేను అన్నీ ఇలా సిద్ధం చేసుకుంటున్నాను అనమాట నేను నెక్స్ట్ రోజుకి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.